చేసుకొని పోయేదానికి.
ఓలే మరుగోలు కాయలకేమా
ఎవర్రా?
వెళ్ళిపోయిర్లే.
అతిగా రసముద్ర పుణ్యకులంలో జన్మించినాం.
అవును,
పాత తెచ్చుకోవడం పాత పల్లెగల తర్వాత.
పాత పాలేగాల్లో ఈ నడవలు చింతపాని కిందకి పోయి చాలిచ్చినారన్నా తావు మార్చినారా?
అవునురా. చింతమానికి ఇది కేరళ పోయేది.
చల్లగా ఉంటుంది. నేను నిద్ర నిద్రకు
రే, అది రచ్చబండ రాతావా?
ఈడుండాడు ఒక నాటికి చెప్పడు. మీ నాయన ఎర్రా ఏమన్నావు తెలియదా?
ఆ రాజు వచ్చి ఆడు కూర్చుంటే ప్రజలు వస్తారు రాతావా రచ్చబండ తాకి.
రచ్చబండ కార్యక్రమమా?
అవును.
సరే, ఏది వచ్చి న్యాయం చేస్తావు, నీకేం టెన్షన్ వద్దా?
ఆయ్ మహమ్మద్రి,
ఏంది మాట్లాడతా?
యారు నువ్వు ఎవరినంటే ఎక్కిరిస్తాడు అది.
మన పాప మాట్లాడేదే.
అయ్ కాదు కానీ వాడు అట్లా మాట్లాడుతాండి గేట్ కవుతలు తోయి ఫస్ట్.
వాళ్ళ గురువు ఆడో ఉన్నాడు, ఫోన్ చేస్తే లేడు,
లేలే.
కొంప ఖాళీ చేసినాడా?
అవును.
సరే,
అదే కాక ఇంకా వెళ్దా ఆలకించరా.
అది కాక అలాగేనయ్యా.
ఆహా, రంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల చెల్లి.
రంబాయి దేవే లక్ష్మీదేవే అక్కల చెల్లెళ్ళు
అయ్ రంబాయమ్మ పేరు చెప్పితే రాజ్యము గుడుగుడురా.
రాజ్యము కదిలేది
అయ్ లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడుగుడురా.
లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమే ఉడుకునురా.
అయ్ రసభద్ర పండిరు కులమల్లో వాళ్ళు పుట్టినారు మంత్రి.
రసపత్రి పండే
ఆయ్ మహమంత్రి, రాంబాయి దేవి లక్ష్మీదేవి వాళ్ళు ఇరువురు ఒక్క తల్లి బిడ్డలు.
మహారాజా రాంబాయి దేవి లక్ష్మీదేవి ఒక తల్లి బిడ్డలు చెప్పగా సరే
రాంబాయి మా పేరు చెప్పగానే రాజ్యమంత కదులుడు. నా భార్య లక్ష్మీదేవి పేరు చెప్పగానే భూమంతా అలగడి కడిగడు.
చెప్పగానే అలాగేనయ్యా.
అదేగాక ఈ నేటి దినమున ఈ సభ మందికి ఎవరు పిలిపించున్నారా?
మీ అన్నయ్య సూర్యచంద్ర మహారాజు పిలిపించాడయ్యా.
మానయ్య సూర్య సిద్ధరాజా. అలాగే బయలుదేరదవరా,
కాలమైతే రావే నువ్వు జరతాను నాగమ్మ. సరే
అలాగే బయలుదేరదవరా.
అలాగేనయ్యా.
ఆహా ఆహా, తను ఉండే తను మాల విడిచాటే తను చందురాజు. మూడు చాటే తను చందురాజు. వచ్చినట్లు ఏ డాముడు చాటే తను చందురాజు. పన్నెండాముడు చాటే తను చందురాజు. హనేరా అన్నమాలకే చేరువచ్చాడు ధనుచంద్రు రాజు నేనా. దండమన్నా పదివేలు దండమ్యా సూర్య చంద్రు రాజు నీకు. ఆ దండమన్నా పదివేలు దండమ్యా.
సుఖీభవ, చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లవయ్యా తమ్ముడా ధరణచంద్ర మహారాజా.
మహాభాగ్యమనయ్యా అనయ్య చూసింది రాజా, ఈ సభామంతరికైనా ఈ నేటి దినమున నన్ను పిలిపించిన మాత్రాన అలాగే నేను నాతో తెలుపనయ్యా.
తమ్ముడా తమ్ముడా ధరణచంద్ర మహారాజా, ఈ సభామందిరమున నిన్ను పిల్లని పని కారణములు తెలపవలనా?
ఆహా, ఆడు అలాగే తెలుపు.
అలాగే తెలుపదను. వినర భారత వీర కుమార వివరము తెలిపెదూర అనేను. నీకు చక్కగాను వివరింపు తెలిపేదా ధరణచంద్రో రాజా అనేను.
అలాగేనయ్యా.
ఆ ఢిల్లీ వేరి నుంచి జాబులు వచ్చినాయి మనకు.
శబాస్
తమ్ముడా, ఆ యొక్క ఢిల్లీ వేరి కచేరీ నుంచి జాబులు వచ్చినవి.
అనయ్య. ఆడు ఆహా
ఆ జాబులు
అనయ్య చూసింది రాజా, ఆ డెలివరీ కచేరీకి జాబులు వస్తున్నాయి అంటున్నా కావున ఆ డెలివరీకి పోగానే మనకి ఏమి లాభం ఉండనయ్యా?
అలాగే తెలుపుతున్న తమ్ముడా.
అలాగే
వాని గుర్రాన్ని బట్టి సంవారు తీస్తే వినాము రాశాడే వాడు. వాడు ఐదా కోట మైదాపురము వినాము.
వాళ్ళు పెరిగిలాడుకుంటాండ్రే, నేను పెరకలేమో అని. నేను ఆడోళ్ళు చీరలు పెరుక్కొని పోతాను. ఒకటి పాలమా. ఓహో, కప్పుకుంటే ఇక మంచి చలి లేకుండా ఉంటుంది. నేనే కప్పుకోపో.
అనయ్య చూసింది రాజా.
తమ్ముడా, వాడు ఐదా కోట మైదాపురము వినాము రాశాడే వాడు.
ఆహా శబాస్
వాడు నాలుగు రాజ్యాలు ఒక్క రాజ్యమే ఈనాము రాశాడే వాడు. వాడు ఎక్కిన గుర్రము పట్టిన కత్తి వినాము రాశాడే వాడు.
తమ్ముడా ధరణిచంద్ర మహారాజా, ఆ యొక్క టిప్పులు సుల్తాన్ వాని గుర్రాన్ని బట్టి సవారు గావించిన ఐదాకోట మైదాపురము నాలుగు రాజ్యములు ఒక్క రాజ్యము వాడు ఎక్కిన గుర్రము పట్టిన పట్టపకత్తి ఇనామిస్తాడట.
అన్నయ్య చూసింది రాజా. అవును. ఆహా శబాస్. అవును. ఆహా అన అదేమిటన్నయ్యా?
అదునుగాక ఇంకా ఒకటి తెలిపి ఉన్నాడు. వాని ముద్దుల కూతురు పట్టపురాణి నాముతో పెండి మనకు. వాని ముద్దుల కూతురు పట్టపురాణి నీ నాముతో పెండ్లి మనకు. అరే తమ్ముడా, వాని ముద్దుల కుమార్తెను పట్టపురాణినిచ్చి లగ్నము చేసి ఆ యొక్క ఢిల్లీ సింహాసనానికి మనములు దన్నులు చేస్తాడట.
అన్నయ్య చూసింది రాజా. ఆహా ఆహా అన్నయ్య చూసింది రాజా.
ఆ జాబు చూసేనా తక్షణమే మనము ఢిల్లీకి పోవలేనా అయ్యప్పుడు. తమ్ముడా, ఆ జాబు చూసిన తక్షణమే మనము ఢిల్లీకి వెళ్ళవలను.
అన్నయ్య ఆహా అన్నయ్య చూసింది రాజా.
తమ్ముడా
పరి పరి చెప్పిన వినను విను చాలను. ఆ ఢిల్లీ వారి కచేరికి వెళ్ళి మనం గుర్రాలు పెట్టి సవారుగా ఉంచుదామన్నయ్యా.
తమ్ముడా
ఆహా
తమ్ముడా
అన్నయ్య
వద్దురా వద్దురా నా చిన్న తమ్ముడ ఇంత కోపము వలదురా, ఇంత కోపము వలదురా నీకింత తాపము తగదురా.
నా చిన్ని
ఆ వద్దురా నా చిన్న తమ్ముడ ఇంత కోపము వలదురా, కన్న తల్లి ఆజ్ఞ లేక కడప దాటాలేమురా, ఇల్లాలి ఆజ్ఞ లేక ఇల్లు వదలాలేమురా.
ఏంటి మాటలు వెళ్తున్నానయ్యా?
ఆ వద్దురా నా చిన్ని తమ్ముడ ఇంత కోపము వలదురా. తమ్ముడా ధరణిచంద్ర మహారాజా, ఇంత ఆవేశము వలదనైనా కన్న తల్లి ఆజ్ఞ లేక మనము కడప దాటలేము, ఇల్లాలి ఆజ్ఞ లేక ఇల్లు వదలలేము.
అన్నయ్య ఆహా అదేమిటన్నయ్యా? ఆహా అవును అవును
ఎంతైనా నా భార్య పట్ట రాంబాయిదేవి, మీ వదినైన రాంబాయిదేవి భార్య దేవునిగా బ్రహ్మ దేవుని తీసుకున్న క్షేమాన వెళ్ళేదా పనవత్తము.
అవును అవును. ఆహా అలాగేనన్నయ్యా.
అలాగే మహామంత్రి.
తినరా కన్నాలు చొమ్మాలి తిను. నా కొడక ఎనిమిది అంటికాయలు తిన్నావు ఇప్పటికే, చూసేదానికి అట్లున్నా.
అక్కడ
ఆయ్ మహమ్మద్రి, ఆయ్ హంతపురానికి.
మహారాజా.
తమ్ముడా, నా భార్య అయినా
అన్ని తమ్ముడు తమ్ముడు వెళ్ళిపోయా
మహామంత్రి, నా భార్య అయినా రాంబాయిదేవిని ఆ యొక్క కొలువు నగట్లో ఉంది, ఎందుకు ప్రవేశపెట్టవా?
బా. ఆహా అవును. ఎక్కడుండే అమ్మా?
అంతఃపురమున అద్దాల మెడలో ఉంది.
ఇక్కడ ఇక్కడ అట్లా అక్కడనే.
ఏయ్ ఏడుంది పోరా నైనా, ఆ పక్కనే.
ఈ పక్కన ఉందా? నేను ఇట్లా బాగాలేమనుకుంటున్నా.
అక్కడ వాళ్ళు ఊరుద్దులే.
సరేలే. యాడుందో ఏమో అమ్మ రాంబాయి దేవి గాడొస్తాందిరా.